వైశాఖ మాసం విశిష్టత, చేయవలసిన చేయకూడని పనులు. అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఆధ్యాత్మికత పరంగా వైశాఖమాసానికి ప్రత్యేక స్థానం ఉంది. శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైన మాసం కాబట్టి దీనికి మాధవ మాసం అని పేరు కూడా ఉంది. వైశాఖ మాస మహత్యము గురించి సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవికి వివరించినట్టు పురాణాలు పేర్కొంటున్నాయి. అత్యంత పవిత్రమైన వైశాఖ మాసంలో రోజూ పుణ్యదినమే అయితే ఈ వైశాఖ మాసంలో శ్రీ మహావిష్ణువుని ఎలా పూజించాలి? ఈ మాసంలో ఎటువంటి పనులు చేయాలి? ఎటువంటి పనులు చేయకూడదు? వైశాఖ మాసం యొక్క విశిష్టత ఏమిటి? మొదలైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాము. పున్నమి చంద్రుడు విశాఖ నక్షత్రంలో ఉన్న మాసానికి వైశాఖమాసం అని పేరు వచ్చింది. వైశాఖ మాసంలో శ్రీమహావిష్ణువును, సూర్య భగవానుడిని ఆరాధించడం ద్వారా తెలిసి లేదా తెలియక చేసిన అన్ని రకాల పాపాలు తొలగిపోతాయని శాస్త్రవచనం. మాసాలు అన్నింటికంటే వైశాఖ మాసం విష్ణు భక్తులకు ఉత్తమమైనది. శ్రీ మహావిష్ణువు అత్యంత ప్రీతికరమైన ఈ మాసంలో తులసి దళాలతో శ్రీమహావిష్ణువును, లక్ష్మీదేవిని కలిపి పూజించిన వారికి ముక్తి లభిస్తుందని పురాణాలలో తెలుపబడింది. వైశాఖ మాసం మొదలుకుని 3 నెలల పాటు శ్రీ మహావిష్ణువు భూమి మీద సంచరిస్తూ ఉంటారు. ఈ మాసంలో ఎక్కువగా ఒక పూట భోజనం చేస్తూ శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. వైశాఖ మాసంలో సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి స్నానం చేయాలి. ఈ మాసంలో పరమేశ్వరుడికి ధారపాత్ర ద్వారా అభిషేకం చేసిన వారికి పూర్వీకులు ఆశీస్సులు లభిస్తాయి. వైశాఖమాసం యజ్ఞలు, తపస్సులు, పూజలు, దాన ధర్మాలకు, నదీ స్నానాలకు ఉత్తమమైన మాసం. తీర్థయాత్రకు వెళ్లి స్నానం చేయలేని వారు స్నానం చేసే నీటిలో కొంచెం గంగాజలం వేసి ఇంట్లో స్నానం చేయవచ్చు. ఇలా చేయడం వల్ల తీర్థస్నానం చేసినంత పుణ్యం లభిస్తుంది. స్నానం చేసేటప్పుడు గంగా, గోదావరి, యమున మొదలైన పుణ్య నదులను స్మరించుకుంటూ కాలువలలో, చెరువులలో, బావుల దగ్గర లేకపోతే ఇంట్లోనే స్నానం చేయాలి. ఎందుకంటే నీటిలో సమస్త దేవతలు కొలువు తీరి ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. వైశాఖమాసం మొత్తం నదీ స్నానం చేయలేని వారు కనీసం 3 రోజులు అయినా నదీ స్నానం చేయాలి. ఆ 3 రోజులు శుక్లపక్ష త్రయోదశి, చతుర్దశి, పూర్ణిమ తిథులు వైశాఖమాసంలో పాడ్యమి నుంచి అమావాస్య వరకు ఒక్కరోజు కూడా క్రమం తప్పకుండా నిత్యము నారాయణుడిని తులసీ దళాలతో ఆరాధించాలి. ఆ తులసి కూడా కృష్ణ తులసి అయి ఉండాలి. దీనిని విష్ణువుకు సమర్పించడం శ్రేష్టమని ధర్మశాస్త్రం చెబుతోంది. ఫలితంగా అనేక యాగాలు చేయడం ద్వారా ఎంత పుణ్యం లభిస్తుందో ఆ నారాయణుడు అంత పుణ్యాన్ని ఇస్తాడని చెబుతారు. విష్ణు సహస్రనామ పారాయణకు వైశాఖ మాసం చాలా ప్రశస్తమైనది. వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో సంచరిస్తూ ఉండడం వల్ల ఎండలు అధికంగా ఉంటాయి.
కాబట్టి వేడి నుండి ఉపశమనం కలిగించేవి అంటే నీరు, గొడుగు, విసనకర్ర, చెప్పులు దానం చేయడం అత్యంత శ్రేష్టం. వైశాఖ మాసంలో అక్షయ తృతీయ, పరశురామ జయంతి, రామ జయంతి, ఆది శంకర జయంతి, భగవద్రామానుజ జయంతి, నారసింహ జయంతి, సత్యనారాయణ స్వామి కళ్యాణం, మోహిని ఏకాదశి, హనుమాన్ జయంతి, బుద్ధ పూర్ణిమ, సంపద్ గౌరీ వ్రతం వంటి పర్వదినాలు ఉన్నాయి. అందువల్ల అత్యంత పుణ్యప్రదమైన మాసాలలో వైశాఖ మాసం ఒకటి. ఈ మాసంలో చేసే ఒక్కో దానం ఒక్కో విశేషమైన ఫలితాన్ని ఇస్తుందని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. అందువల్లనే ఈ మాసంలో అన్నదానం, వస్త్రదానం, గొడుగు మరియు పాదరక్షలు, మంచినీళ్లు దానం చేస్తుంటారు. మొదటిసారిగా మామిడి పండ్లను ఎవరికైనా దానం చేసిన తర్వాతనే వాటిని రుచి చూడటం చేస్తుంటారు. కొంతమంది ముందుగా మామిడి పండ్లను ఆలయంలో సమర్పించి బ్రాహ్మణులకు దానం చేసి ఆ తర్వాతనే వాటిని రుచి చూడటం చేస్తుంటారు. కొంతమంది ముందుగా మామిడి పండ్లను ఆలయంలో సమర్పించి బ్రాహ్మణులకు దానం చేసి ఆ తరువాతనే తాము తీసుకుంటారు. ఈ విధంగా వైశాఖ మాసంలో మామిడి పండ్లను దానం చేయడం వలన పూర్వీకులకు పుణ్యాలోక ప్రాప్తి కలుగుతుందని చెబుతారు. అంతేకాదు, ఇలా మామిడి పండ్లను దానం చేసిన వారికి ఆ పుణ్యఫల విశేషం కారణంగా ఉత్తమ గతులు కలుగుతాయని అంటారు. అందువలన ఈ మాసంలో మామిడి పండ్లను దానం చేయడం మరిచిపోకూడదు. ఈ మాసంలో సంధ్యావందనాలు ఆచరించి శ్రీమహావిష్ణువును తులసీ దళాలతో పూజించాలి. వైశాఖమాసం మొదలుకుని 3 నెలల పాటు శ్రీహరి భూలోకంలో విహరిస్తారని అత్యంత ప్రీతికరమైన తులసీ దళాలతో పూజించడం వల్ల సంతృష్టుడే సకల సౌభాగ్యాలు, సౌఖ్యాన్ని ప్రసాదిస్తాడని పురాణాలు చెబుతున్నాయి. వైశాఖ మాసం బహుళ దశమి రోజున హనుమాన్ జయంతి జరుపుతారు. చైత్ర పూర్ణిమను కూడా హనుమాన్ జయంతిగా కొన్ని ప్రాంతాల్లో నిర్వహిస్తారు. వైశాఖ మాసంలో చేయవలసిన పనులు. వైశాఖ మాసంలో తులసి మొక్కకు నీరు సమర్పించి పూజించే ఆచారం ఉంది. పురాణాల ప్రకారం వైశాఖ మాసంలో సూర్యోదయానికి ముందు లేచి తులసి మొక్కకు నీరు సమర్పించాలి. తులసి పూజ అనంతరం మొక్క కింద ఒకవైపు నెయ్యి దీపం వెలిగించాలి. అయితే సాయంత్రం పూట మాత్రమే తులసి మొక్క దగ్గర దీపం వెలిగించాలి. ఇలా చేయడం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. వైశాఖన్ని మాధవ మాసం అని కూడా పిలుస్తారు. మరియు ఈ మాసం మొత్తం విష్ణువు, పరశురాముడు, నరసింహ, కూర్మ, వరాహ మరియు బుద్ధిని అవతారాలను పూజిస్తారు. వైశాఖ మాసంలో అన్నదానం, నీరు దానం చేయడం చాలా పుణ్యప్రదంగా భావిస్తారు. అయితే ఈ సమయంలో నీరు, మామిడి, బెల్లం, నువ్వులు దానం చేస్తే జాతకంలో ఉన్న పితృ దోషం తొలగిపోతుంది. అక్షయ తృతీయ వైశాఖ మాసంలోనే వస్తుంది.
ఇది శుభకార్యాలకు చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. నీరు, వివాహం, నిశ్చితార్థం, బంగారం, వెండి లేదా వాహనం కొనుగోలు గురించి ఆలోచిస్తున్నట్లయితే వైశాఖ మాసంలో అక్షయ తృతీయ రోజున ఈ పని చేయండి. ఇది మీకు విజయాన్ని అందిస్తుంది. మీరు శ్రీ మహావిష్ణువు అనుగ్రహం పొందాలనుకుంటే వైశాఖ మాసంలో జంతువులు మరియు పక్షులకు ఆహారం మరియు నీరు ఏర్పాటు చేయండి. నిరుపేదలకు గొడుగు, చెప్పులు దానం చేయండి. మత విశ్వాసాల ప్రకారం ఇలా చేయడం ద్వారా ఒక వ్యక్తి 10,000 రాజసూయ యాగానికి సమానమైన ఫలితాన్ని పొందుతాడు. వైశాఖ మాసంలో పగలు నిద్రపోకూడదు. ఈ నెల మొత్తం కంచు పాత్రలో భోజనం చేయడం కూడా నిషేధించబడింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.